అన్న అన్న లిఫ్ట్ అన్న. చా, ఎవరు చూసినా మనకి లిఫ్ట్ ఇవ్వట్లేదు. ఫ్రెండ్స్ నేనైతే తప్పిపోయాను. ఇప్పుడు వచ్చేసి నేను ఎక్కడో రోడ్డు పైన నిలబడి ఉన్నా. ఇప్పుడు మన షించానికి ఫోన్ చేసి రమ్మని చెప్దాం. ఒరే షించాను, ఫ్రాంక్లిన్ మామ ఉంటే ఫ్రాంక్లిన్ మామ మీరిద్దరు కలిసి ఇక్కడికి రాండి రా, నేను తప్పిపోయానా.
సరే డోరేమాన్ వస్తున్నా. ఫ్రెండ్స్ ఫ్రాంక్లిన్ మావ పనుండి బయటికి వెళ్ళాడు. నాకైతే కారు తోలేదు రాదు. నా దగ్గర సైకిల్ ఉంది. ఈ సైకిల్ వేసుకొని మన డోరేమాన్ గారిని తీసుకుని వద్దాం. అబ్బా సైకిల్ తొక్కుతుంటే కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి. ఉరి ఉరి డోరేమాన్ ఇక్కడే ఉన్నాడు. ఒరి డోరేమాను రారా ఇంటికి పోదాము.
Thank you రా Shin-chan, నా కోసం ఎత్తుకుని మరీ వచ్చావు.
Thanks ఎవడికి కావాలరా డోరేమాన్. సైకిల్ తొక్కి తొక్కి నా కాళ్ళంతా నొప్పులుగా ఉన్నాయి. నువ్వు సైకిల్ తొక్కు, నేను వెనకాల కూర్చుంటా.
సరే రా Shin-chan, నేను సైకిల్ తొక్కుతా పదా.
మన సైకిల్ పక్కన వాడు తొక్కుతుంటే వెనకాల కూర్చొని పోతుంటే ఆ హాయే వేరబ్బా. ఫ్రెండ్స్ మన వీడియోకి లైక్లు సబ్స్క్రైబులు చేసేయండి.